గోదావరిఖని నది వద్ద ఉధృతంగా పారుతున్న గోదావరి నీరుతో మహోగ్ర రూపాన్ని తలపిస్తూ శివుని విగ్రహాన్ని తాకుతూ సమ్మక్క సారలమ్మ గద్దెల సమీపానికి వచ్చిన నీరు అప్రమత్తమైన రామగుండం నగరపాలక సంస్థ, రామగుండం ఎమ్మెల్యే, పోలీస్, రెవెన్యూ డిపార్ట్మెంట్లు ఎల్లంపల్లి ప్రాజెక్టులో మొత్తం అరవై రెండు గేట్లు కాగా ముప్పై గేట్లను ఎత్తివేశారు. ఎగువన ఉన్న కడెం ప్రాజెక్టు నుండి డెబ్బై వేల క్యూసెక్ల నీరు వస్తుండగా శ్రీరామ్ సాగర్ నుండి లక్ష యాభై వేల క్యూసెక్లు నీరు వదిలారు. అది ఎల్లంపల్లి ప్రాజెక్టుకు సాయంత్రం వరకు చేరుకుంటున్నాయి. గోదావరి నది మరింత ఉధృతమయ్యే అవకాశం ఉంది. దీని కారణంగా రామగుండం గోదావరిలోనే పలు కాలనీలోకి బ్యాక్ వాటర్ వచ్చి రావచ్చని, ముఖ్యంగా జంగలపల్లి, శాలపల్లి, మల్కాపురం, సప్తగిరి కాలనీ, జనగామ వాసులు అప్రమత్తంగా ఉండాలని, ముప్పు ప్రాంతాలలో ఉండే ప్రజలు ఎలాంటి అవసరం వచ్చినా రామగుండం కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారని nine eight four double nine zero five eight seven eight nine eight four nine zero eight double four zero ఫైవ్లకు phone చేస్తే బాధితులను వెంటనే కాపాడడానికి రామగుండం నగరపాలక సంస్థ జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉందని తెలిపారు. ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో గోదావరి నది వైపు రావద్దని హెచ్చరించారు.
ఎక్కడనన్నా ఏదైనా చిబ్బ ఇబ్బంది జరిగితే వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని ఈరోజు ప్రభుత్వ అధికారులను అందరినీ కూడా ఆదేశించడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మన వాళ్ళు వాలంటీర్లు మీరు కూడా వెంటనే వెళ్ళి ఎక్కడనన్నా వరదలు రావడం వల్ల ప్రజలకు ఇబ్బంది జరిగిందా, దానికి సంబంధించి మీరు వెంటనే దగ్గర ఉండి చర్యలు తీసుకోవాలని చెప్పేసి వారు ఈరోజు చెప్పడంతో ఇక్కడ వరద పరిస్థితి ఎట్లా ఉన్నది అనేది చూసేటందుకు ఇప్పుడు గోదావరి దగ్గరికి రావడం జరిగింది. మేము నిన్న కూడా గౌరవ ఎమ్మెల్యే గారు వాయిస్ చెప్పడం జరిగింది. ఎవరికన్నా ఏదైనా వరదల వలన ఇబ్బందులు జరిగి ఇళ్లకు నీళ్ళు వచ్చి ఏదైనా కాలువలు పొంగి పొర్లితే వారిని ఆదుకునేందుకు కాంగ్రెస్ పార్టీ నిరంతరం సిద్ధంగా ఉంటుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా నిన్న ఎమ్మెల్యే గారి వారి సెల్ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. Nine eight four nine double zero double four double four number ఇవ్వడం జరిగింది. మీరు ఎవరైనా ఎక్కడనైనా ఈ వర్షాలతోటి ఇబ్బంది జరిగితే వెంటనే ఎమ్మెల్యే గారి ఫోన్కు ఫోన్ చేసినా లేకపోతే మున్సిపల్ ఆఫీసులో కమిషనర్ గారి సెల్కు చేసినా కూడా మేము వెంటనే స్పందించి వారి ఇబ్బందులు తొలగించేందుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం అందరం కూడా సిద్ధంగా ఉన్నామని ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. మీరు ఆ ప్రజలందరూ కూడా గోదావరి ప్రాంతానికి ఎట్టి పరిస్థితులలో ఈ వారం రోజులు ఎవరు కూడా ఈ ప్రాంతానికి రావద్దని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎల్లంపల్లి గేట్లు తెరిచిండ్రు, ఈరోజు వరద ఉధృతి విపరీతంగా ఉన్నది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. గోదావరి వైపు ఎట్టి పరిస్థితులలో రాకండి. ఎందుకంటే వర్షం ఎప్పుడు వస్తా ఉన్నదో ఎప్పుడు తగ్గుతా ఉన్నదో తెలియని పరిస్థితి ఉన్నది కనుక ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కాంగ్రెస్.